Hi friends, welcome to my channel Jyothi blogs 8247. Friends, ఈరోజు మన వీడియోలో ఒక కొత్త స్వీట్తో వచ్చామండి. చాలా చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినే అంత స్వీట్ అండి, తినగలిగే స్వీటు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఎంతో స్మూత్గా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి స్వీటు. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను చూడండి, స్వీట్ అన్నది ఎంత స్మూత్గా ఉంటుందోనండి. నోట్లో వేసుకుంటే ఎన్నలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టినా, పెద్దలు కానీ ఇంట్లో ఉన్న పిల్లలకు కానీ ఇలా చేసి పెట్టినా ఎంతో ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఒక స్టవ్ వెలిగించుకొని నాన్ స్టిక్ బాండీ తీసుకున్నానండి. ఒక కప్పు పాలు తీసుకున్నాను. ఆ కప్పు పాలకి అదే కప్పుతో ఒక కప్పు పుటానీ పప్పు తీసుకున్నానండి. చక్కగా ఆ పాలల్లో అన్నది ఆ పుటానీ పప్పు చక్కగా ఉడకాలండి. పాలన్నీ ఆ పుటానీ పప్పుకి పుటానీ పప్పు అన్నది ఆ పాలు అన్నది పీల్ చేసుకోవాలి, చక్కగా దగ్గరికి అయిపోవాలి. ఇదిగోండి, అలా అయితే సరిపోతుంది. చక్కగా పక్కన పెట్టుకొని ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని చక్కగా ఆరిన పుటాని పప్పు అన్నది ఆ మిక్సీలోకి వేసుకోవాలి. ఏ గిన్నెతో అయితే మనం పుటాని పప్పు కానీ పాలు కానీ కొలుచుకున్నామో అదే గిన్నెతో మనం పంచదార తీసుకోవాలి. జీడిపప్పు తీసుకోవచ్చు శనగిత్తనాల బదులు, లేకపోతే శనగిత్తనాలు తీసుకోవచ్చు. కాస్త నేను శనగిత్తనాలు తీసుకున్నానండి. చక్కగా మూడు అన్నది మిక్స్ చేసుకొని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని మళ్ళీ బాండీ తీసుకొని నెయ్యి అన్నది కొంచెం తీసుకోవాలి. తీసుకొని చక్కగా అప్లై చేసేయండి బాండీలోకి మొత్తం. అప్లై చేసిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అన్నది ఆ నెయ్యిలోకి వేసేసుకోండి.
చక్కగా మొత్తం ఆ నెయ్యిలో కలిసేటట్టు కలిపేసుకోండి. మొత్తం చక్కగా అడుగంటకుండా కదుపుకోండి. చక్కగా అప్పుడప్పుడు నెయ్యి వేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో నెయ్యి పీల్చేస్తూ ఉంటుంది ఆ పప్పు అన్నది. ఈ స్వీట్ రెసిపీకి నెయ్యి ఎక్కువ పడుతుందండి కన్ఫామ్గా. మధ్య మధ్యలో నెయ్యి కలుపుకుంటూ ఉండాలండి అడుగంటకుండా. నెయ్యి అయితే నెయ్యి అండి, ఆయిల్ అయినా కొంచెం మనం తీసుకోవచ్చు. నెయ్యి ఆఫ్ తీసుకున్న ఆయిల్ ఆఫ్ తీసుకోవచ్చు. ఇదిగోండి, అలా చక్కగా దగ్గర పడేటట్టు ఆ స్వీట్ అన్నది దగ్గర అయ్యేటట్టు అలా కదుపుకోవాలండి. బండి కతుక్కోకుండా అలా ముద్దలా వచ్చిందండి. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నానండి. మీ ఆప్షన్ అండి, యూస్ చేయాలా యూస్ చేయకూడదు అనేది. నేనైతే ఫుడ్ కలరు కలర్ఫుల్గా ఉంటుందని పిల్లలకి చూడటానికని ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నానండి. చక్కగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకుని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఆయిల్ అయితే ఆయిల్, నెయ్యి అయితే నెయ్యి అండి. అప్లై చేసేసుకొని స్వీట్ అన్నది ఆ ప్లేట్లోకి తీసేసుకొని చక్కగా అలా చేసేసుకోవాలి. చక్కగా మనం ముక్కలు ఎలా కట్ చేసుకుంటామో అలా అన్నది కేక్ మోడల్లో అప్లై చేసేసుకున్న తర్వాత కాసేపు ఆరిన తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. చాలా చాలా స్మూత్గా ఉంటాయండి, దూదిలా ఉంటాయి, అంత బాగుంటాయండి స్వీటు. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి మన ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటాయి. కన్ఫామ్గా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Bye bye friends.